హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా నేను మార్నింగ్ అయితే ఇంకా ఫైవ్ థర్టీకి అయితే లేచాను. ఇంక ఇవన్నీ శుభ్రం చేసుకుని ఇవన్నీ రెడీ చేసుకొని ఇంకా అయితే మా అమ్మాయికి అయితే లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంక ముందుగా వచ్చేసి అయితే ఇప్పుడు ఇంకా కాఫీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అంటే ఫస్ట్ ప్రొద్దుట ప్రొద్దుటే ఫస్ట్ ఫస్ట్ స్టవ్ వెలిగించిన వెంటనే పాలు కాయాలంటారు కదా, నేను ఎప్పుడు ఇంక ఇలాగా పాలు కాస్తాను, కాఫీ పెట్టుకుంటాను, దాని తర్వాతే మిగతా పనులు అన్నమాట. ఇంకా మనకు కూడా ప్రొద్దుటే ఇంకా కాఫీ ఉండాలి కదా, ఇంకా తాగితేనే కదా మనం కొంచెం స్పీడ్గా ఉంటుంది కదా పని, బద్ధకం అది తీరుతుంది అని చెప్పేసి అయితే ఇక్కడైతే నేను కాఫీ అయితే కలిపేస్తున్నాను. ఇంకా నిన్న సండే కదా, ఇంకా చికెన్ అది తెచ్చుకున్నాము. ఆ చికెన్ అయితే కొంచెం అయితే నేను పక్కన పెడతాను మా అమ్మాయి కోసం, ఎందుకంటే ఆవిడ గారికి ఇంకా రోజు రోజు విడిసి రోజు చికెన్ రైస్ అని ఇంకేదో ఒకటి చెయ్యాలన్నమాట తనకు వచ్చేసి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చికెన్ అయితే పక్కన పెట్టి వాళ్ళు కొంచెం అది కొంచెం బిర్యానీ అనొచ్చు, లేదంటే చికెన్ రైస్ అనొచ్చు, పులావ్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు అన్నమాట. అలా సింపుల్గా తన కోసం అయితే ఇంకా రైస్ అయితే తయారు చేసి అయితే ఇంక ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే తను చాలా తక్కువ రైస్ తింటుంది కదా, తన కోసం అని చెప్పి అది వండడం కోసం ప్రొద్దుటే మా అందరికీ లంచ్ బాక్స్ నేనైతే అంటే లంచ్ అయితే రెడీ చేసేస్తున్నాను. అలా ఎందుకు అనిపించింది, ఇంకా తన వరకు అయితే చేసేసి ఇచ్చేద్దాము అనేసి ఇంక ఇవాళ అయితే ఇలా సింపుల్గా చేసేద్దామని అనుకున్నాను. అసలు నేను అనుకున్నది ఒకటి అయింది ఒకటి. అసలు ఏంటంటే ఇంకా తమ్నేల్ చూసారు కదా, ఇలా అవుతుందని అసలు అనుకోలేదని. ఏంటంటే ఇది స్టోరేజ్ అంతా ఫుల్ అయిపోయింది, నేను చూసుకోలేదన్నమాట. అంటే క్లియర్ చేద్దాంలే నిన్న అని అనుకున్నాను కానీ ఇంకా చేయలేదు. ఇంకా మా సాటర్డే కూడా వీడియో పెట్టలేదు, సండే కూడా పెట్టలేదు. ఇంకా అంటే సాటర్డే వచ్చేసి ఇంకా మేము ఇంట్లో వంట చేయలేదు, బయట నుంచి రప్పించుకున్నాం. ఇంకా సండే వచ్చేసి ఇంకా ఇంకా లేట్గా లేవడం, ఇంకా అన్ని పనులు లేట్ అయిపోతాయి కదా సండే వచ్చి. ఇంకా సండే ఇంకా అలాగ ఇంకా వీడియో పెట్టలేదు అనమాట. నిన్నైతే ఇంక ఫోన్ చూసుకోలేదు, చూస్తే తెలిసేదేమో అయ్యో స్టోరేజ్ ఫుల్ అయిపోయిందని చెప్పేసి. ఇంకా అది నేను క్లియర్ చేయలేదు కదా. ఇంక ఈ రోజేమో వీడియో తీయడానికైతే నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా అస్తమానం ఆఫ్ అయిపోతుంది అన్నమాట. ఇంకా నేనేమో ఇంకా ఆన్లో ఉందని చెప్పి వీడియో అంతా చేసేస్తున్నాను, మధ్య మధ్యలో చూస్తే ఆగిపోయి ఉంటుంది, నాకే నవ్వు వచ్చేసింది అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అయితే నిన్నైతే కామెంట్ పెట్టారు ఒకరు వచ్చేసి, మీ వీడియో కోసం ఎదురు చూస్తున్నాం అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయిపోయానండి నేను వచ్చేసి. ఇంకా ఆ కామెంట్ వచ్చేసి నేను యాడ్ చేస్తాను, అది కూడా చూసేద్దరు కానీ. అంటే అలాగా మనకి వీడియో చూస్తున్నాం, మీకోసం వీడియో కోసం ఎదురు చూస్తున్నాం అలా ఇలా కామెంట్ పెడితే ఇంక చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా నిన్న అంతా చాలా హ్యాపీ ఫీల్ అయినా. అంతేకాదు నేను అమ్మ నేను బయటకు వెళ్తే ఇంకొక ఒక ఆయన అయితే కలిశారు. ఇంకా కలిసి ఇంకా చెప్పారు, అమ్మ నీ వీడియోస్ చూస్తున్నాం, చాలా బాగా చేస్తున్నావు, వంటలు అయితే అద్దరిపోతున్నాయి, ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారంట, వాళ్ళు ట్రై చేస్తున్నారంట, చాలా బాగా కుదురుతున్నాయి, బాగున్నాయి, టేస్ట్గా ఉన్నాయి అంటే ఇంకా నేను ఇంకా చాలా నిన్నంతా హ్యాపీ ఫీల్ అయిపోయానమాట. నేను కొంచెం ఎదిగిపోయానమాట పొగడతల పొగడతలకి.
ఎందుకంటే అలాగ మన వీడియోస్ చూస్తున్నాం బాగున్నాయి అలా అలా అంటే మనకు కొంచెం చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అసలు నేను అనుకుంటాను వీడియోస్ ఎవరైనా చూస్తున్నారా లేదా, ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటని మనకి ఏం తెలియదు కదా, వాళ్ళ కామెంట్ ద్వారానే మనకు తెలుస్తుంది ఏంటన్నది. ఈయనైతే ఇంక స్వయంగా కలిసి ఇంక చెప్పారేమో, ఇంకా చాలా ఆనందం వేసేసింది అన్నమాట నాకు. వచ్చేసి ఒక కామెంట్ అయితే పెడతా, ఇక్కడ యాడ్ చేశాను, ఒకసారి చూసేయండి. ఇంకా అలాగా అవి చూసుకున్నప్పుడల్లా నాకు చాలా హ్యాపీ ఫీల్ అవుతాను నేను. అంటే ఇంకా ఆయన చెప్పారు, అసలు మా కళ్ళ ముందు పెరిగిన అమ్మాయి ఇన్ని వంటలు చేస్తుందా, ఈ అమ్మాయి ఇంత టాలెంటా అనేసి అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యానమాట. నువ్వు కర్రీ పాయింట్ పెట్టేసుకోమ్మా, చాలా బాగున్నాయి నీ వంటకాలు అనేసి అన్నారు. నాకు అసలు మామూలుగానే ఎప్పటి నుంచో కర్రీ పాయింట్ పెట్టుకోవాలని ఒక ఆశ ఉండేది. కాకపోతే ఇంట్లో ఒప్పుకోరు కదా, ఇంట్లోనే నీకు అసలు టైం ఉండదు, ఇంక మళ్ళీ నువ్వు కర్రీ పాయింట్ పెడతావా, వద్దు వద్దు అనేసి అంటారన్నమాట. అంటే మనకి వచ్చి కనుక మనం పెట్టుకోవచ్చు, తప్పులేదు, ఇందులో తప్పేం కాదు కదా. ఎందుకంటే కొంచెం అందరూ రుచికరంగా తింటారు కదా, ఎవరికన్నా ఇలాగ కర్రీ పాయింట్ పెట్టి మనం ఇచ్చినట్లయితే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు కదా, అంతకు మించి ఏం కాదు. కాకపోతే అంత టైము అంత ఇది ఉండదు కదా మనకి ఇంక పిల్లలతోటి. ఇంకా అలా మాట నిన్నైతే అలా జరిగింది. ఇంకా ఇది వచ్చేసి ఇంకా నేను ఈ వీడియో వచ్చేసి ఇంకా సగంలోనే నేను ఇంకా ఆపేసాను, ఎందుకంటే ఆగిపోయింది. ఇది టిఫిన్ వరకే అయ్యిందన్నమాట. నేను ఇంకా చాలా చాలా చేద్దామని అనుకున్నాను, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కాకపోతే నాకు ఫోన్ సహకరించలేదు. ఇంకంటే మధ్యాహ్నం మాకు లంచ్ ఏం తయారు చేస్తున్నాను ఏంటన్నది అవన్నీ వీడియో తీద్దామని చే అనుకున్నాను, కానీ అవ్వలేదు. ఒక వీలు ఒకవేళ కానీ ఫోన్ మంచిగా అన్నీ నేను అన్నీ డిలీట్ చేస్తాను, క్లియర్ చేస్తాను. క్లియర్ అయిపోతే కనుక నేను మళ్ళీ మధ్యాహ్నం వీడియో కూడా వేరేగా పెడతాను. ఇంకా లేదు అంటే ఇంక ఈ రోజుకి ఇంక ఈ ఒక్క వీడియోనే, అంటే నేను సగమే తీసాను. కాకపోతే ఏంటంటే నిన్న మీ వీడియో కోసం చూస్తున్నాం అనేసి అన్నారు కదా, సరేలే తీసిన తీసిన వరకన్నా పెట్టేద్దాము, ఇది కూడా పెట్టకపోతే ఇంకా టూ డేస్ నుంచి వీడియో పెట్టలేదు కదా అని నాకే అనిపించింది. ఇది ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకే తీద్దాము, ఇంకెంతవరకు వస్తే అంతవరకు పెడదాము. ఇప్పుడు ఈ వీడియో కూడా మీ వరకు వస్తుందో లేదో నాకు తెలీదు. నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చి అన్నీ చేసి ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. నేను వచ్చేసి ఇక్కడైతే ఇంకా టిఫిన్ అయితే ఇంకా ఎగ్ రోల్ చేసేస్తున్నాను. ఇంకా దీని తర్వాత ఇంకా చాలా పులిహోర కూడా చేయాలన్నమాట. రైస్ కొంచెం ఉండిపోయింది. ఇది వచ్చేసి ఇంక ఇది ఒక ఇద్దరికి మాత్రం ఈ టిఫిను, ఇంకో ఇంకొంచెం మందికి అయితే ఇంకా పులిహోర అలా చేశాను, ఎందుకంటే రైస్ ఉండిపోయిందని చెప్పేసి ఇంకా అలా చేస్తాను. ఇక్కడైతే పక్కన మా అమ్మాయికి రైస్ కూడా తాలింపు పెట్టేసాను, అది కూడా చక్కగా రెండు విజిల్లు వేసేసింది. బాస్మతి రైస్తో అయితే తయారు చేశాను అనమాట. ఇంకా మా అమ్మాయి ఇంకా ఇలాగని చేస్తే ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంది. ఆ బాక్స్ ఏం పెట్టావమ్మా అంటే నేనేం చెప్పలేదు, నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకోలే, ఏదో పెట్టేసానులే సింపుల్గా, పొద్దున్నే అన్నీ అవ్వాలంటే అవ్వదు కదా అన్నాను. ఇంకా అలాగైతే రెడీ చేసేసానండి.
ఇవాళ నేను అనుకున్నది అయినది. ఇంక ఇక్కడైతే టిఫిన్ కూడా ఇంకా రెడీ అయిపోయింది. ఈ వీడియో ఎంతవరకు వస్తుంది ఇంకా అంతవరకు ఇవాళ పట్టడానికి అయితే అయ్యిందన్నమాట. టిఫిన్ వరకే ఇంకా సెట్ అయ్యింది. ఇంకా మా అమ్మాయికి లంచ్ బాక్స్ ఆ రెండే మాత్రమే సెట్ అయ్యింది. ఇంకా మిగతా వీడియో తీద్దామంటే ఇంకా అస్సలు అవ్వట్లేదు. ఇక్కడైతే చూసారా, మా అమ్మాయికి అయితే ఇంకా లంచ్ బాక్స్కి అయితే రైస్ అయితే రెడీ అయిపోయింది. ఆ పక్కన టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. ఈ రోజైతే ఇంత చిన్న వీడియో అయితే పెట్టాను. నాకు అసలు వీడియో పెట్టినట్టు అనిపించలేదు, ఎందుకంటే తీయడానికి అసలు లేదన్నమాట. స్టోరేజ్ ఫుల్ అయిపోయి ఆగిపోతుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకా మీకు కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఇంక ఇవన్నీ అయితే ఇంకా కొంచెం చల్లారిన తర్వాత రైస్ అయితే ఇంక మూతది తీసి పెట్టేశాను కదా, ఇంకా కొంచెం చల్లారిన తర్వాత బాక్స్ పెడదామని ఇంకా అన్ని బాక్స్లో అయితే ఇంకా సర్ది పెట్టేశాను. ఇంకా ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అసలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు కావాలి. బై అండి అందరికీ.